ఒకటి నలభై తొమ్మిది శాతం ఉంటే ఈరోజు అరవై నలభైగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదును పెంచాలంటే తల్లిదండ్రుల్లో ఒక నమ్మకాన్ని కలిగించాలి. మరి ప్రభుత్వ పాఠశాల పట్ల తల్లిదండ్రులకు నమ్మకాన్ని కల్పించే దానికోసం ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సౌకర్యాలని, సదుపాయాలని తల్లిదండ్రులకు వివరించి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క ప్రతిభని తెలియజేసే దానికోసం TSUTF ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు నల్గొండ జిల్లాలో యాత్ర ప్రారంభమవుతా ఉంది. ఈ ప్రచార యాత్ర ఐదు రోజుల పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో తిరిగి తల్లిదండ్రుల్ని చైతన్యం చేస్తారు. మరి ఆ రకంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చేర్పించండి, నాణ్యమైన విద్యను పొందే అవకాశం ఉంటుంది, ప్రైవేటు ఫీజుల భారాన్ని తగ్గించుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ తల్లిదండ్రులు ప్రైవేట్లోనే నాణ్యమైన విద్య వస్తుందనే నమ్మకంతో ప్రైవేట్ పాఠశాలలో పిల్లల్ని చేర్పించి వాళ్ళ సంపాదనలో సగానికి పైగా ఈరోజు ఫీజుల రూపంలో ప్రైవేట్ స్కూళ్ళకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. దాన్ని మిగిల్చుకోవచ్చు, వాళ్ళ ఆ ఫీజుల భారాన్ని తప్పుకోవాలనంటే ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య వస్తుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలని రక్షించుకోవాలి, మన ఊరి బడిని రక్షించుకోవాలా, ఊరి బడిలోనే నాణ్యమైన విద్యని పిల్లలందరికీ ఉచితంగా అందించేట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత గ్రామస్తులది, తల్లిదండ్రులది. అందుకనే తల్లిదండ్రులను చైతన్యం చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా మేము ఈ ప్రచార జాతాని నిర్వహిస్తూ ఉన్నాం. నల్గొండ జిల్లాలో ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ ప్రచార యాత్ర రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో విద్యార్థుల సంఖ్యని పెంచడానికి, ప్రభుత్వ ఉపాధ్యాయులు బాధ్యతగా పనిచేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా నల్గొండ జిల్లాలో ఈరోజు మేము ప్రచార జాతాన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం. సమానమైన, నాణ్యమైన, అదేవిధంగా అంతరాలు లేని విద్య కావాలని చెప్పి యూటీఎఫ్ అనేది కోరుతా ఉంది. ఆ దిశగా మేము గ్రామ గ్రామాన మా జాతాలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. ఇవాళ నుంచి ఐదో తారీఖు వరకు జిల్లా వ్యాప్తంగా మేము అన్ని డివిజన్ కేంద్రాల్లో ఈ యొక్క వాహనాలు తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా అత్యధిక శాతం ప్రభుత్వ పాఠశాల చేర్పించేందుకోసం మా యొక్క జిల్లా కమిటీ తీవ్రంగా కృషి చేస్తుంది.
ఈరోజు ప్రభుత్వ విద్యారంగం నుండి విద్యార్థులు మొత్తం దూరం అయిపోతున్న సందర్భంలో తల్లిదండ్రులకు ప్రైవేట్ పాఠశాలలే పెద్ద ఎత్తున మంచి విద్య అందుతున్న ఒక భ్రమలలో ఉన్నారు. దాన్ని దూరం చేసే దాని కొరకు ఈ సామాజిక స్పృహ కలిగిన TSUTF సంఘం ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు నల్లగొండ, నకిరేకల్లు, మిర్యాలగూడ, దేవరకొండ, హాలియా ప్రాంతాల నుంచి జాతాలు బయలుదేరి ఆ ప్రాంతాల్లో ఉన్న మండలాల్లో ఆ జిల్లా నాయకత్వం నుంచి అక్కడికి వెళ్ళి ప్రతి గ్రామంలో తల్లిదండ్రులతోని ఆ ఊళ్ళో ఉన్న పెద్దలతోని చైతన్యం చేసి వాళ్ళకు ప్రభుత్వ విద్యారంగం, ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు, ఇక్కడ ఉన్న మంచి నాణ్యమైన ఉపాధ్యాయుల యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈ ప్రభుత్వ విద్యారంగం నిలబెట్టేదాని కొరకు ఈ ఐదు రోజులు ప్రభుత్వంలో చైతన్యం తీసుకొచ్చేదానికి TSUTF నల్లగొండ జిల్లా ప్రచారం చెప్పిన.
ఇప్పుడు
తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఈరోజు ప్రభుత్వ బడులన్నీ నిర్వీర్యమైనటువంటి దశ ఉంది.
మన యొక్క
వాటిని కాపాడుకోవాలంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీ, ఎమ్మెల్యే అందరూ కూడా పూనుకొని ప్రతి ఒక్కరూ ప్రభుత్వ బడికి పంచినట్టే ఈ రోజు ప్రభుత్వ బడిలో అన్ని వసతులు ఉన్నాయి. ప్రైవేట్ కంటే ధీటుగా గవర్నమెంట్ పాఠశాలలో రిజల్ట్ కూడా రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలు, ప్రభుత్వం అన్ని కలిసి ప్రభుత్వ బడులను కాపాడుకోవడానికి ఈరోజు TSUTF రాష్ట్ర కమిటీ ఈ నిర్ణయం తీసుకొని ప్రచార జాతరను నిర్వహిస్తుంది. అందరూ ఉపాధ్యాయులు ఇందులో పాల్గొని ప్రభుత్వ విద్యారంగాన్ని కృషి చేయాలని కోరుకుంటూ.